ప్రకృతిని ఒకసారి నిశ్శబ్దంగా గమనించండి. అక్కడ ఎలాంటి హడావుడి లేదు, ఎలాంటి పోటీ లేదు. పక్షి పాడుతుంది, చెట్టు పెరుగుతుంది, నీరు ప్రవహిస్తుంది. అవి ఎవరి కోసం అనుకోకుండా తమ స్వభావం ప్రకారమే జీవిస్తాయి. మన జీవితంలో ఎంతమంది మన అసలైన రూపాన్ని మర్చిపోతున్నాం? పరుల అభిప్రాయాల కోసం, పోలికల కోసం, గుర్తింపు కోసం మన అసలైన స్వరం కోల్పోయాం. ఒక గింజ నేల కింద పడుతుంది. అది చీకటిలో ఉంటుంది, ఒంటరిగా ఉంటుంది. అక్కడ అది మొలకెత్తుతుంది, పెరుగుతుంది, ఒక చెట్టు అవుతుంది. అదే విధంగా మన ఎదుగుదల కూడా అంతరంగం నుండి మొదలవుతుంది. బయట ఏమీ కనపడకపోయినా లోపల అభివృద్ధి జరుగుతుంది. సమయం ఇచ్చిన వారికి మాత్రమే ప్రకృతి పూర్తి చిత్రాన్ని చూపిస్తుంది. జింక ఎంత బలహీనంగా ఉన్నా అది తన వేగాన్ని నమ్ముతుంది. సింహం ఎంత బలంగా ఉన్నా అది తినడానికే పరిమితం కాదు. అది వేచి చూస్తుంది, తగిన సమయాన్ని ఎంచుకుంటుంది. ప్రతి ప్రాణి తన బలాన్ని గుర్తించి దాన్ని వినియోగించడం నేర్చుకుంటుంది. అలాగే మనం కూడా పరుల బలాలతో పోల్చుకోకుండా మన సత్తాను విశ్వసించాలి. చెట్టు ఒక వర్షంతో కదలదు, ఎందుకంటే దాని మూలాలు లోతుల్లో ఉన్నాయి. మనకు మూలాలు కావాలి. మన విలువలు, మన నమ్మకం, మన దిశ. బయట పరిస్థితులు ఎలాగైనా ఉండొచ్చు, కానీ మన నిర్ణయాలే మన దిశను నిర్దేశిస్తాయి. పక్షికి రంగుల రెక్కలు ఉన్నా గర్వపడేది తన స్వరంపైనే. నీ పాట ఏంటో తెలుసుకో. నీ శక్తి, నీ స్వరం, నీ దారి, ఇవే నీ నిజమైన గుర్తింపు. ప్రతి ఉదయం ఒక కొత్త అవకాశం. అది పక్కన వాళ్ళు గుర్తిస్తారా లేదా అన్నది ముఖ్యం కాదు. నీవు నిన్న కంటే మెరుగ్గా ఉన్నావా అన్నది ముఖ్యం. నీవు నీ స్వరాన్ని వినిపించవలసిన సమయం ఇదే. నీవు నీవై ఉండాలి. నీవు నీవై వెలగాలి. అప్పుడు ఈ ప్రకృతి, ఈ జీవితం నిన్ను చూసి గర్వపడుతుంది.